సిద్దిపేట జిల్లా కేంద్రంలో 10వ తరగతి విద్యార్థులకు ప్రేరణ తరగతుల అవగాహన కార్యక్రమంను వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 10వ తరగతి విద్యార్థులు ఫైనల్ ఎగ్జామ్లో పరీక్షలు రాసే విధానంపై అవగాహన కల్పించారు. మంచి మార్కులు తెచ్చుకొని జిల్లాకు పేరు తేవాలని అన్నారు.
నమోస్తుతే. దీపజ్యోతిర్పరం ఆరోగ్యం
Always funny with Science.
దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు.
మేడం గారికి వార్డుల తరఫున ఒక చిన్న సత్కారం మేడం. క్లాప్. అదేవిధంగా అందరు గట్టి క్లాప్. Thank you madam.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు 10వ తరగతి పరీక్షలు దగ్గరికి వచ్చేసి మీరు ఆల్రెడీ కౌంట్ డౌన్ చార్ట్స్ కూడా మీరు సమయం తీసుకోకుండా ఆ మోటివేషన్ క్లాసెస్ని మీరు సద్వినియోగం తీసుకొని మీరు ముందుకెళ్ళి భవిష్యత్తులో మంచి స్టేజ్లో ఉండాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సార్.
సమావేశానికి అందరికీ నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. ఇక్కడ ఏమో కొంత నేర్చుకుందామనే ఉద్దేశంతో వచ్చారు. How to prepare examinations అనే విషయం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి మీరు అందరూ కూడా శ్రద్ధగా విని అందరూ 10 GPA తీసుకొచ్చుకోవడానికి వేదికకు అదేవిధంగా మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియ.
Krishnaiah sir మాట్లాడుకోవచ్చు సార్.
నీ వంతు పని నీవు చేయు, అందులో యావత్తు గౌరవం ఇమిడి ఉంది అనే ఒక స్లోగన్ ఉంది. మీ వంతు పని చదువుకోవడం జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమం మీరు ముఖ్యంగా రెండవది మీరు గట్టిగా మనస్ఫూర్తిగా విశ్వసిస్తే మీరు మీ ఆశయాన్ని మరవకుండా మీ లక్ష్య సమయం తక్కువగా మీరు శ్రద్ధగా మంచి మనసు పెట్టి శ్రద్ధగా మీరు చెప్పే విషయాన్ని స్వీకరించి ఆస్వాదించి మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి ఈ వేదిక.
మన అభివృద్ధి అధికారి అయినటువంటి నాగ
10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు మంచి శిక్షణ ఇచ్చి వాళ్ళు మంచి మార్కులు సాధించేలా చూడాలని ఈ కార్యక్రమం మన అధికారులు, ఉపాధ్యాయులు కలిసి నిర్వహిస్తున్నారు. అలాగే మీరు కూడా ఏదో అంటే టైం పాస్ కాకుండా నేర్చుకోండి. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మంచి మార్కులు సాధించడానికి ప్రయత్నం చేయండి. Wish you all the best to all the students.
Claps.
కానీ ఇప్పుడు ఎంజాయ్ చేసి, ఇప్పుడు నిద్రపోయి, ఇప్పుడు టైం పాస్ చేస్తే రేపు వాచ్మెన్ డ్యూటీ చేయ.